ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడైన తర్వాత ప్రపంచమంతా షాక్, nasa సంచలనం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. nasa అంతరిక్ష పరిశోధన చరిత్రలో nasa మరో సరికొత్త రికార్డుని అయితే ఇప్పటికీ సృష్టించింది. నాసాకు చెందిన పార్కర్ సోలార్ ప్రోబ్ అనే అంతరిక్ష నౌక సూర్యుడికి అత్యంత చేరువగా వెళ్ళిపోయి సంచలనం సృష్టించింది. ఇంతకు ముందు అంటే ఇప్పటి వరకు కూడా ఏ మానవ నిర్మిత వస్తువు కూడా సూర్యుడికి ఇంత దగ్గరగా వెళ్ళలేదు. ఈ ప్రయాణంలో స్పేస్ క్రాఫ్ట్ గంటకు 6.87 లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయింది. ఈ వేగం ఎంతంటే ఒకవేళ ఈ స్పేస్ క్రాఫ్ట్ కనుక భూమి మీద ప్రయాణిస్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న దూరాన్ని కేవలం 19 సెకన్లలో చేరుకుంటుందంటూ శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ మిషన్ ఉద్దేశం ఏమిటి అంటే కనుక ఈ మిషన్ ముఖ్య ఉద్దేశం సౌర వ్యవస్థలో అత్యంత శక్తివంతమైన సూర్యుడి గురించి మరింత లోతుగా తెలుసుకోవడమే ఈ యొక్క మిషన్ ఉద్దేశం అని చెప్తున్నారు. సూర్యుడికి సంబంధించి ఇప్పటికే అనేక రహస్యాలు అయితే ఉన్నాయి, వాటిని ఛేదించడమే ఈ మిషన్ యొక్క లక్ష్యం అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు ఈ మిషన్ ప్రత్యేకతలు ఏంటంటే ప్రస్తుతం సూర్యుడు తన 11 ఏళ్ల చురుకైన చక్రంలోకి ప్రవేశించాడు. ఈ సమయంలో సూర్యుడిపై పేలుడు కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఈ సందర్భంలో పార్కర్ సోలార్ ప్రోబ్ పనితీరు మరింత కీలకంగా మారింది. ఈ మిషన్ ద్వారా సూర్యుడి రహస్యాలను తెలుసుకోవడమే కాకుండా భవిష్యత్తులో అంతరిక్ష ప్రయాణాలను సురక్షితంగా చేయడానికి, భూమిపై సాంకేతిక వ్యవస్థలను కాపాడడానికి కూడా అవసరమైన సమాచారాన్ని సేకరించడానికి శాస్త్రవేత్తలు అయితే ఆశిస్తున్నారు. ఇంత వేగాన్ని పార్కర్ సోలార్ ప్రోబ్ సాధించడం ఇది మొదటిసారి కాదు. ఇది గత ఒక సంవత్సరంలో నాలుగోసారి ఇంత వేగాన్ని అందుకుందంటున్నారు. ఇంతకుముందు డిసెంబర్ 24, 2024, మార్చి 22, అలాగే 2025 సంవత్సరంలో మేము అంత తర్వాత జూన్ 19, 2025ను కూడా ఈ అంతరిక్ష నౌక అంటే అంతకుముందు 3 సార్లు కూడా ఈ అంతరిక్ష నౌక ఇదే వేగాన్ని చేరుకుంది. సూర్యుడికి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి దాని వేగం, ఉష్ణోగ్రతను తట్టుకునే సామర్థ్యం అయితే పరీక్షించబడుతుంది. అయితే పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడి యొక్క బాహ్య వాతావరణం గుండా వెళుతూ దాని solar wind flare, coronal mass ejection వంటి సంఘటనల నుంచి కీలకమైన డేటాలను అయితే సేకరిస్తోంది. ఈ సమాచారం భూమిపై అంతరిక్ష వాతావరణం ఈ ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి, దాన్ని ముందే అంచనా వేయడానికి చాలా కీలకమైంది స్పేస్ వెదర్ని. ఎందుకంటే అంతరిక్ష వాతావరణం ఉపగ్రహాలు, కమ్యూనికేషన్ నెట్వర్క్లు, విద్యుత్ గ్రిడ్లపై ప్రభావాన్ని అయితే చూపించగలదని చెప్తున్నారు.